సూపర్ హిట్ కామెడీ మూవీ మ్యాడ్ సీక్వెల్ మ్యాడ్ స్క్వేర్ శుక్రవారం నాడు మార్చ్ ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు వచ్చింది నార్ని నితిన్ సంగీత్ శోభన్ రామ్ నితిన్ లీడ్ రోల్లో నటించారు ఈ సినిమాకి యంగ్ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు సీతారా ఎంటర్టైన్మెంట్స్ ఫార్చ్యూన్ ఫోర్ సినిమాస్ పథకాలపై నాగవంశీ సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్ సిశ్రీడియో సంగీతాన్ని ఇచ్చారు మ్యాడ్ కామెడీ ఫ్లేవర్తో బాక్సాఫీస్ బరిలోకి దిగిన మ్యాడ్ స్వేర్ సాలిడ్ ఓపెనింగ్స్ రాబట్టింది ఈ వారం వచ్చిన సినిమాల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది తొలి ఆరు రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూసాం ఇక ఏడో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం టాలీవుడ్ అనలిస్టు రిపోర్ట్ ప్రకారం ఫస్ట్ డే దాదాపు ఇరవై కోట్ల కలెక్ట్ చేసిందే రెండో రోజు వీకెండ్ కావడంతో మరింత టికెట్ సేల్ పెరిగింది రెండో రోజు పదిహేడు కోట్ల రేంజ్ కలెక్షన్స్ వచ్చాయి ఇక మూడో రోజు మొత్తం యాభై కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుంది నాలుగు రోజులకి అరవై తొమ్మిది కోట్లు ఐదు రోజులకి డెబ్బై నాలుగు కోట్లు ఆరో రోజు ఎనభై కోట్ల రేంజ్ కలెక్షన్స్ అందుకుంది ఏడో రోజు మరో ఐదు కోట్ల రూపాయల కలెక్షన్స్ రావచ్చు అంటున్నారు అనలిస్టులు మ్యాడ్లో కాలేజీ లైఫ్ కామెడీతో ఆలరించారు స్క్వేర్లో మంచి ఫన్ ఫ్యామిలీ స్టోరీతో ఆకట్టుకున్నారు స్వాతిరెడ్డి స్పెషల్ సాంగ్ కూడా మంచి ప్లస్ అయింది ఓవరాల్గా స్క్వేర్ ఆడియన్స్కి బాగా నచ్చింది నైజాం సీడెడ్ ఆంధ్ర ఏరియాలో టికెట్లు బాగా ముడయ్యాయి సినిమా రిలీజ్కి ముందు చిత్ర చేసిన ప్రమోషన్స్ మంచి హైప్ పెంచాయి దర్శక నిర్మాతలు కూడా కలెక్షన్ రిజల్ట్పై ధీమాతో ఉన్నారు రంజాన్ ఉగాది సెలవులు లాంగ్ వీకెండ్ ఉండడంతో కలెక్షన్స్ మూడు రోజులు మరింత పెరిగాయి స్టోరీ వైజ్ చూస్తే కాలేజీ చదువులు పూర్తయిన తర్వాత అశోక్ నార్ని నితిన్ డీడీ సంగీత్ శోభన్ మనోజ్ రామ్ నితిన్ మూడేళ్ల తర్వాత లడ్డు విష్ణు పెళ్లిలో కలుస్తారు అంతా బాగుంది పెళ్లికి సిద్ధం అనుకున్న సమయంలో విష్ణు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి లేచిపోతుంది దీంతో అతని మనసు తేలికపరచడం కోసం ముగ్గురు అతన్ని గోవాకి తీసుకెళ్తారు గోవాకి తీసుకెళ్లిన తర్వాత బ్యాచిలర్స్లో ఎంజాయ్ చేస్తూ గడుపుతారు ఇలాంటి సమయంలో అనుకోకుండా ఒక ఖరీదే నెక్లెస్ దొంగతనానికి గురవుతుంది ఆ దొంగతనం చేసింది ఆ మ్యాడ్ గ్యాంగ్ అని పోలీసులు భావిస్తారు అయితే అసలు ఆ దొంగతనం చేసింది ఎవరు భాయ్ సునీల్ అండ్ గ్యాంగ్కి దొంగతనంతో ఏంటి ఈ మ్యాడ్ గ్యాంగ్ దొంగతనం అపవాద నుంచి ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే మ్యాడ్ మూవీతో మంచి హిట్ ఖాతాలో వేసుకున్న దర్శకుడు కళ్యాణ్ శంకర్ తన మలి ప్రయత్నంలో సినిమాకి సీక్వెల్ చేసి తన జోనర్ పై ఎలాంటి పట్టు ఉందనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు స్టోరీ విషయంలో పెద్దగా స్కోప్ లేని చిన్న పాయింట్ తీసుకుని దాని చుట్టూ అల్లుకున్న సన్నివేశాలు ఈ సినిమాకి అత్యంత బలంగా మారాయి కొన్ని సీన్లు ఊహ కందినువుగా ఉంటే మరికొన్ని చాలా సింపుల్గా ఉన్నాయి మ్యాడ్ తరహాలోని చిత్రంలో మనోజ్ అశోక్ దామోదర్ లడ్డు చుట్టూ సన్నివేశాలు సూపర్గా ఉన్నాయి యాక్టర్లు తెర మీద కనిపించకుండా కేవలం క్యారెక్టర్లు బిహేవ్ చేశాయనే చెప్పాలి